గర్ల్స్కి చప్పట్లు కొట్టండి. ఈ రోజు యొక్క ప్రత్యేకతను మీ మదిలో నిండేట్టుగా నిర్వహించినటువంటి మన పీడీ సార్కి ఒకసారి చప్పట్లతో ఈ ఉత్సాహాన్ని నింపండి. సార్కి మీ చప్పట్లు. ప్రతి ఇది ఒక భాగమే. ఒక ఆట ఆడడానికే ఇన్ని నియమాలు, ఇన్ని కండిషన్స్ ఉంటే మరి ఆ గెలుపు ఓటములన్నింటి కూడా ఒక స్ఫూర్తిగా, ఒక స్పోర్టివ్గా తీసుకొని అంటే హార్డ్ వర్క్ అంటే ఏంటి?
ఒకసారి రండి గర్ల్స్. అట్లాగే ఫస్ట్ ప్రైజ్ అక్కడే ఉండండి అమ్మా, గర్ల్స్ అక్కడే ఉండండి, ఎటు వెళ్ళొద్దు. 1 minute. First prize kabaddi team winner Tanushree and team. Tanushree తొందర రావాలి, చెప్పండి గట్టిగా. బహుమతి ప్రదానం చేయాల్సిందిగా ప్రధాన ఉపాధ్యాయులు కోరుతా ఉన్నాం సార్. చెప్పండి అందరూ, ఇంకా చెప్పట్లు అయిపోయింది, అయిపోయింది. ఇంకా అట్లాగే ఆటలతో పాటు చదువుల్లో కూడా రాణించాలని కోరుతా ఉన్నాం. ఈసారి మనకి ఈ సీనియర్ గర్ల్స్ టీమ్ కి వీళ్ళు ఒక 3-4 డేస్ లో కూడా ఎస్జీఎఫ్ మండల్ గేమ్స్ వెళ్తున్నారు. వీళ్ళందరికీ విషయం చెప్పాల్సిందే కోరుతా ఉన్నాం సార్.
సార్ ఇవ్వండి, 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 మీ చేతిలో ఒకటి ఇవ్వండి. ఫోటో, ఒక ఫోటో కొరకు. రైట్.
సార్ కొడితే ఫోటోలు పడితే వీడియో.
గర్ల్స్ అందరికి రండి ఒకసారి.
సెకండ్ ప్లేస్ లో అక్షయ టీమ్ కెప్టెన్ అక్షయ వచ్చి ఒక మాట మాట్లాడాలి. అక్షయ దామ్, మీ నుంచి ఎవరైనా సరే. అబ్బో అంటే ఎట్లా? అక్షయ అలిగినావా? ఏం కాదు, ఏం కాదు.
ఇట్లా పెట్టారు, ఇట్లా పెడతారు కదా, పెట్టు నువ్వు. తలకాయలు దింపుతున్నారు.
అక్షయ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అక్షయ, ఒకసారి మాట్లాడు.
సార్, మేము ఓడిపోయినా మాకేం బాగాలేదు, కానీ మేమంతా ఒకటే. ఎప్పటికైనా మా టీం పక్కా గెలుస్తుంది.
ఓడిపోయినా గెలిచినా మేమందరం ఒకటే. మండల్లో కూడా ఫస్ట్ ప్రైజ్ రావాలని కోరుకుంటున్నాం.
Thank you sir, thank you one and all staff members. అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ యొక్క ప్రోగ్రామ్ విజయవంతం చేసినందుకు. ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. Thank you. మన స్కూల్లో కూడా ఇలాగే ఇంకా చాలా కార్యక్రమాలు జరగాలని.